హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? సో నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు మేమైతే సరికొత్త వీడియోతో మీ ముందుకు అయితే రావడం జరిగింది. సో ఈ వీడియో ఏమిటంటే అరకులో చాలా ఫేమస్ అయిన బొంగు చికెన్ అనమాట. సో చికెన్ ఎలా ప్రిపేర్ చేస్తారో, సో మా గిరిజన ప్రాంతంలో మా మా చేతుల ద్వారా ఏ విధంగా అయితే తయారు చేస్తారో ఇదైతే మీకు అయితే చూపించబోతున్నాం. సో వీడియో మిస్ కాకుండా ఉండాలంటే వీడియోని ఒక లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన RAHUL TRIBAL VLOGS అనే ఒక యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. సో ఇప్పుడైతే స్టార్ట్ అవుదాం స్టార్ట్ అవుదాం తమ్ముడు. ఇప్పుడు మేమైతే ఆ కొండకైతే వెళ్ళబోతున్నాం అనమాట. ఒక చాపరాయిలో అయితే వంట చేసి చూపిస్తాం మీకు. దా తమ్ముడు. సో మా అడవులు అయితే ఇలానే ఉంటాయి అన్నమాట కదా తమ్ముడు. హాయ్ ఫ్రెండ్స్, ఇదిగో చాపరాయి అయితే వచ్చామన్నమాట. చాలా హైలైట్గా ఉందన్నమాట. చూపించు అటు ఒకసారి లొకేషన్ ఎలా ఉన్నాయో. ఇంకా ముందు అయితే వెళ్ళాలి ఫ్రెండ్స్. సో సుమారుగా మా ఊరు నుంచి అయితే సెవెన్ ఎయిట్ కిలోమీటర్స్ అయితే ఉంటాయి.
బాగుంది,
ఇక్కడ బాగున్నాయే కదా. మొత్తానికి రీచ్ అయ్యామన్నమాట. మేము వంటకం చేసే ప్లేస్ ఇదే. మీకైతే మా ఎక్స్పీరియన్స్ ఎలా ఉందో మీకైతే చూపిస్తాము.
బాగున్నాయి కదా ప్లేస్.
ఆ అడవులంతా చూపించు, చాలా పెద్ద అడవులు అన్నమాట.
తమ్ముడు
సో గడ్డం నాటు ఉన్నాయి ఇక్కడ కదా మనకు. పర్లేదు, వాటర్ కూడా ముందుకు వెళ్దాం ఇంకా.
ముందుకెళ్ళి చూద్దాం కొద్దిగా వెళ్ళి చూసి మళ్ళీ
ఓకే ఓకే వెళ్దాం అయితే. ఫ్రెండ్స్ మా తమ్ముడు అయితే ఇంకా ముందుకు వెళ్దాం అంటున్నాడు. ఎక్కడ తీసుకెళ్తాడో తెలీదు, ఇంకా ముందు ముందుకు చూడాలి ఇంకెలా ఉన్నాయో. ఫ్రెండ్స్ మళ్ళీ మేమైతే తిరిగి వెనక్కి అయితే వెళ్ళిపోతున్నాం. సెలెక్ట్ చేసుకున్న చాపరాయిలోనే వంటకం అయితే చేస్తాం ఈరోజు. ఇక్కడ బాగున్నాయి కదా,
ఇక్కడ వచ్చేసాను.
ఇక్కడ బాగున్నాయి గురు. మాకు ఇక్కడ అగ్గి పెట్టడానికి కూడా అవుతుంది, ఇక్కడ బొంగులు బంగు వేయడానికి కూడా అవుతుంది. బాగున్నాయి కదా, ఇక్కడ చేసేద్దాం అయితే.
బాగుంది.
ఇవ్వండి ప్లేస్ అయితే చూసేయండి.
అలా ముందుకు వెళ్తే దొరుకుతుంది ఏమో కర్ర, లేదా ఈ ముందుకు వెళ్ళిపోవాలి కర్రలు దొరకాలంటే.
చూద్దాం.
కర్రల గురించి ఇబ్బంది. ఇదిగో కర్రలు అయితే వెతకడానికి వెళ్తున్నాం అన్నమాట.
చాలా కష్టపడాలి, ఇంకా కర్రలు దొరకట్లా. ఎక్కడెక్కడ ఎతకాలో తెలియట్లా.
ఉన్నాయా లేదా తమ్ముడు?
దారి దారి తిరిగితే ఇక్కడ కర్రలు దొరకవు.
చూడండి ఎలా కష్టపడుతున్నారు కర్రలు.
కర్రలు కూడా లేవండి చూడండి. ఇదిగో ఇంతే దొరికినాయి. చలో,
మొత్తం
మన కష్టపడింది పక్కోళ్ళు దోచేసినట్టు. ఫైనల్గా ఇదిగో కర్రలు.
చాలా కష్టపడుతున్నామండి.
ఇక్కడ
కొంచెం క్లీన్గా, అలా క్లీన్ మన ఇది అది కడగలి. బ్యాంబూస్ తీయేస్తుండ్రు బ్యాగ్ నుంచి.
ఫ్రెండ్స్ ఇదిగో మేమైతే చెప్పాము కదా, మీకు ముందే చెప్పేసి ఉన్నాము బొంగు చికెన్ చేయడానికి అనేసి వెదురులు అయితే ముందుగానే కోసి తెచ్చుకున్నాము అన్నమాట ఇంటి నుంచి. ఇదిగో ఈ మూడు అయితే తెచ్చుకున్నాము. సో ఇక్కడ ఎలా అవుతాయో మీకు అయితే చూపిస్తాము.
కొద్దిగా కత్తి
కొంచెం ఎత్తుగా ఉండాలి.
ఇలా ఉండాలి కొద్దిగా రాయి కావాలి అయితే రాయి పట్టుకొచ్చేయాలి, ఒక రెండు మూడు పట్టుకొచ్చి తమ్ముడు.
ట్రై కాదు కదా, ఇది ఇక్కడ దూరం వెళ్ళలేము అక్కడ
ఈ మాత్రం ఉంటే చాలా
ఈ మాత్రం అంటే సరిపోద్ది సరిపోద్ది వెళ్తారా కదరా నిజంగా. ఇది ఉన్నాయి కదా ఎందుకు ఇది దగ్గర
దగ్గరే ఉన్నాయి మనకి, ఏదో తెలిసినట్టు మంచి ప్లేస్ సెలెక్ట్ చేసుకున్నాం.
అవును కదా, అనుకోలేదురా ఇలాంటి ప్లేస్లో వెళ్తాం అనుకుని. ప్రిపేర్ చేయాలి,
అది ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రిపేర్ చేసి
లేదు. అది నేను మంట వెలికెళ్ళాలి,
వెలిగిస్తాను. అయితే ముందు కర్రలు చిన్న చిన్నగా ఇది చేయి తమ్ముడు.
ఎందుకంటే ఇంతలా కర్రలు
ఓకే, అది కడిగేద్దాం, ఈ వాటర్ తోట కడిగేద్దాం. ఇంకా
ఈ వాటర్తో కడిగేయండి.
బాగా
వాటర్ ఏంటంటే
ఎక్కువ కూడా కడగకూడదు, రుచి పోతుంది అంటారు దీంట్లోనే.
అవును
దగ్గర చూపించు కొద్దిగా ఎలా ఉన్నాయో చూపిద్దాం.
చూడండి, ఇదిగో ఇలా ఉంటాయి అన్నమాట.
ఇదిగో ఫ్రెండ్స్ ఇది ఉన్నాయన్నమాట. కడుగు తమ్ముడు అది కొద్దిగా.
ఓకే,
ఇలా చేసి నీట్గా కడిగేయడమే. మీకు చూపించడం కోసమే ఎలా ఉంటుందా ఎలా చేస్తారా అన్న దాని కాన్సెప్ట్తోనే ఈ వీడియో చేయడం జరుగుతుంది. మనోడైతే ఏదో తిప్పు తిప్పు అనేది తిప్పేస్తున్నాడు. Experience guy, number one bullshit guy.
లోపల ఉన్న చెత్త అంతా పోతుంది, పోవాలి కదా.
చూడండి ఎలా తిప్పుతున్నాడు గిరగిరమంట.
ఇదిగో ఇలా ఇలా గిరగిరైనా తిప్పుతున్నానండి.
మేమైతే ఇంట్లో నుంచి తెచ్చుకోలేదన్నమాట, అందుకావున బయట నుంచి మొత్తం తెచ్చుకున్నాము. సో ఇది సాల్ట్, అలాగే మంచి నూనె, అది వచ్చేసి కారం అన్నమాట. సో ఆకులు కూడా మనకైతే సరిగా దొరకకపోయేసరికి కొన్ని కొన్ని తెచ్చుకున్నాం అన్నమాట. సో ఇప్పుడు చికెన్ కడుగుదాము కొద్దిగా.
కడగాలి, అక్కడ ఎలా ఎలా ఉంటుందో తెలియదు కదా.
వాటర్ తేలి కదా, అందులో కడగండి, అందులో కడగండి.
అవును కదా, ఇది కడిగేసేద్దాము, ఇక్కడ చేద్దాము.
ఇక్కడ కడిగేసిన తర్వాత ఇక్కడ
అవును కదా, వాటర్
కొద్దిగా వాటర్ పోయాలా?
ఇదిగో ఫ్రెండ్స్ చూడు, ఇదిగో
ఇదిగోండి
వాటర్ పోయాలా అందులో చాలా?
కొద్ది పోయిలు కొద్ది ఎక్కువ లేదు, ఒక కిలో అయితే తెచ్చుకున్నాం అన్నమాట చికెన్.
ఓకే,
కిలో చికెన్తో మీకు బొంగు చికెన్ ఎలా తయారు చేయాలో మీకు అయితే చూపిస్తాం. సో చూపించే ప్రయత్నంలోనే ఉన్నాం ఇప్పుడు వరకు. మరి టైం వచ్చేసి ఇప్పుడు ఎంత అవుతుంది తమ్ముడు టైం?
టైం ఐదు పావు,
నాలుగున్నర ఐదు అలా అవుతుంది టైం.
ఇదిగో ఫ్రెండ్స్ అగ్గిపెట్టే,
ఐదు పావు అయిపోయిందని ఆ టైం.
సో మాకైతే చీకటి అయ్యే అవకాశం కూడా ఉన్నాయి కాబట్టి కొద్దిగా
ఇదిగో మసాలా, కార, పసుపు
మరి ముందే చేస్తావు ఎలాగరా నువ్వు కారంలు మసాలాలు?
అంటే చూపిస్తున్నాం
అంతేనా? ఇంకా దొబ్బే ఇంకా నువ్వు అందులో ఎటెట్ చేయాలి తమ్ముడు, నీకే బాగా తెలిసి ఉంటుంది, కాలేజీలో చేసుకొని ఉండొచ్చు కదా
అంతే.
చూడండి
ముందుగా.
కారం
కత్తి లేక మేము బ్లేడ్ తెచ్చుకున్నామండి.
అవునరా, మా బాధ ఒకటి ఎవరికి చెప్పుకోవాలి కూడా అర్థం కావట్లేదు.
పసు
ముందుగా అయితే కారం వేసుకుంటాం, ఇదిగో ఈ విధంగా అయితే వేసుకుంటాం అన్నమాట.
సరిపోద్దా?
సరిపోయింది.
ఎక్కేద్దాం కొద్దిగా,
కొంచెం వేయండి అన్న, సరిపోద్ది.
సరిపోద్దా? ఇప్పుడు కదా
పసుపు వేయాలన్న, పసుపు వేసి సాల్ట్ అవి కోసేయండి, లేట్ చేయొద్దు.
సాల్ట్ కోయాలి ముందు.
ఇంకా దబ్బడి దిబ్బడే ఇలా చేసేయండి,
పసుపు అయితే కొద్దిగా వేస్తున్నాము,
ఇది సాల్ట్ అయితే కోస్తాను.
సరిపోద్దని ఎక్కువ.
సరిపోద్దా? తర్వాత ఇదిగో సాల్ట్ అయితే కొద్దిగా వేద్దాం,
అల్లం పేస్ట్ కోయాలా, చికెన్ పేస్ట్ కోయాలా?
సరిపోద్దా సాల్ట్?
ఏ కొద్దిగా
చూడన్నా కొంచెం వేయి,
ఆ పేస్ట్లు కూడా మొత్తం పోసి
కోసి
సరిపోతుంది.
ఇదిగో సాల్ట్ అయితే వేస్తున్నాం సార్.
ఇంకొంచెం వేయన్న.
ఎలా వస్తాయో ఏంటో కూడా అర్థం కాదు ఇది నిజంగా. సరిపోద్దా?
సరిపోద్ది, కొంచెం వేయండి,
సరిపోతుంది, సరిపోతుంది, సరిపోతుంది.
కొద్దిగా
ఎక్కువ
సరిపోద్దా?
సరిపోద్ది అన్న.
మసాలాలు అయితే వేస్తున్నాం, గరం మసాలా అన్నమాట. మొత్తం చే ఇది చికెన్ మసాలా అయితే వేస్తున్నాం ఇప్పుడు. వెల్లుల్లి పేస్ట్ అన్నమాట, బయట నుంచి తెచ్చుకున్నాం ఇదైతే. ఇప్పుడు వచ్చేసి నాన్ వెజ్ పేస్ట్ అన్నమాట, కర్రీ మసాలా అంటారు దీన్ని. ఏమంటారా? నాకైతే పెద్దగా తెలియదు.
నాన్ వెజ్ పేస్ట్ అండి,
తింటావా తమ్ముడు ఇది పచ్చిది? కొద్దిగా ట్రై చేయి, ఎలా ఉంటుందో ట్రై చేయరా?
అలవాట్లేదన్న.
ట్రై చేద్దాం కొద్దిగా, ఎలా ఉంటుందో చూపించు.
చూడండి,
అబ్బా, ఈ పెరుగు ఎందుకు వేస్తారంటే మాంసం అంతా మెత్తగా హైలైట్గా వస్తాయి కదా, దాన్ని బట్టి పెరుగు అయితే కలపడం జరుగుతుంది.
చూస్తారా? చాలు చాలు సరిపోద్ది అన్న.
ఇది కూడా కడిగేస్తాను. ఇందులో పెట్ట మూడు దగ్గర పెట్టడానికి తక్కువ తక్కువ
చూపించు ఇక్కడ ముక్కలు ఎలా వేస్తున్నామో ఒకసారి చూపించు.
ఇవ్వండి,
ఇది లోపల అయితే ఈ విధంగా అయితే ఉన్నాయన్నమాట.
ఈ విధంగా ఉందండి.
సో ఇప్పుడు ఇక్కడ ముక్కలు అయితే వేస్తాం అన్నమాట. ఒరే రెండు దగ్గర సరిపోతాయా మిగిలిపోతాయరా?
మిగిలితే ఉన్నాయి కదా.
మిగిలితే ఇంకో
మిగిలితే ఏం చేద్దామంటున్నారు?
కుక్క అది కర్ర
కుక్కడానికి అవ్వద్దు.
లూజ్గా ఉండాలి.
మా ఒరియా భాషలో అయితే బొదిలి ఆకు అనేసి అంటాము, ఏమంటారు దీనికి?
అదండి.
బొదిలిపోతారు అనేసి అంటాము.
ఆకు కూడా అన్నామండి కొత్త
అది
మీరు ఏమంటారో ఆ ఆకుని ఒకసారి కామెంట్ చేసేయండి. అవసరం లేదా కడగడం?
రుచిపోదురా మొత్తం కడిగి కడిగేస్తే ఇంకా మాకు బొంగుల చికెన్ ఎలాగ అవుతుంది?
బేంబూచికెన్ కాస్త బొంగు చికెన్ అయిపోద్ది.
సరే కదా ఫ్రెండ్స్, దీన్ని అయితే ఇప్పుడు మంట
మావాడైతే మంట పెట్టబోతున్నాడు. ఇదిగో పొయ్యి తయారు చేసాడు. యాక్చువల్లీ మ్యాచ్ బ్యాగ్స్ తెచ్చుకున్నాం, లైటర్ కొందామంటే వీళ్ళు వినలేదు.
చికెన్ తయారు చేసేసాము. ఇదిగో
Wow nice, you are the experience guy bro.
అలాగే ఉండండి మాకు.
అలాగే అలాగే ఆ బ్యాగ్ కొంచెం కొంచెం జరపాలమ్మా, కాలిపోతే.
సరే
మేము డైలీ చేస్తున్నాం.
అయితే కొంచెం షార్ట్ అయిపోయిందా? పర్లేదా మంటకి?
పర్లేదు పర్లేదు, అంటే నేర్చుకుందామన్నా కదా.
పెట్టేద్దాం
రేటు వెతుకుతున్నా,
ఆకులు ఇది పగిలిపోయింది,
మన
రేటు పగిలిపోయింది. No problem.
పర్లేదు, ఏం కాదు.
కర్రలు తీయాలి
అగో
ఒరే చాలా వేడిగా ఉన్నాయిరా నిజంగా.
కదా,
అబ్బో ఎలా ఉంటాయో.
చాలా బాగా కాలుస్తుంది కదా,
ఇది బాగానే వేసావు కదా.
బాగానే అవుతుంది బాగా.
కొద్ది ఇలా చేయాలి తమ్ముడు, కొద్ది జారినట్టు ఉండాలి కింద అన్న. ఇది లెవెల్ అప్ అయిపోయింది.
అలాగా
ఇటు రాయి తీసేద్దామే, ఇటు రాయి తీస్తే ఇటు అయిపోద్ది. అరే వాటర్ తేలిపోతున్నాయిరా స్వామి.
అలా
ఇలా కొద్ది కింద జారాల. వేడిగా ఉన్నాయిరా, ఎలా చేద్దాం ఇప్పుడు దీనికి?
అంటే దానికి వేస్తున్నాయి, వేడెక్కున్నాయి.
వేడిగా ఉంది. అవునరా సరిపోద్ది.
సరిపోద్దా? ఐదు నిమిషాలు.
అందరు గంటలో గంటలో చేస్తారు కదా, మనం ఇంకా అరగంటలోనే చేసేయాలి ఇది.
ఓకే,
బాగా కాలుతున్నాయి గురు.
చాలా సూపర్.
అవునా? ఒరే పోతుందిరా రసం మొత్తం పోయేలానుందిరా. ఫ్రెండ్స్ ఇదిగో కాల్చిన తర్వాత అయితే ఈ విధంగా అయితే వచ్చినాయి అన్నమాట. ఫ్రెండ్స్ మేమైతే ఇదిగో ఆ వెదురు దగ్గర మూత వేయడానికి ఈ ఆకులే ఉపయోగించామన్నమాట. కాయట బోల్ బాయ్ రేటాకే కాయపోతారు బోల్ బాయ్, బొదిలిపోతారంట.
వదిలిపోతారు
బొదిలి ఆకులు అనేసి అంటారు అన్నమాట ఈ ఆకుని. తమ్ముడు అయిందా లేదా?
అవుతుందేమో.
అవుతుందా? చూడు కొద్దిగా స్పీడ్గా ఇలా చూడు.
డ్రింక్స్ అంటే బియర్లు అలాంటివి అలవాట్లేవు.
అవునా?
స్ప్రైట్ తెచ్చాను, ఇంకా మోంటర్ తెచ్చాను.
ఇంకా ఎన్ని మోనిస్టర్ ఎంత తెచ్చావు?
మూడు తెచ్చాను అన్న, ముగ్గురికి మూడు కదా సరిపోద్ది.
మొత్తం పోసుకొని పోతుంది. ఇదిగో చూద్దాం, ట్రై చేద్దాం ఎలా ఉందో, ఉడికిందో లేదో. అరే చీప్ గారా రాయి దగ్గర ఇది పడింది ఎట్రా, నువ్వు తినేస్తున్నావు అనొచ్చు కూడా. లేదు గురు, కారం ఎక్కువ అయిపోయింది.
ఏది అవునా?
కారం చికెన్ మసాలా ఎక్కువ అయిపోయింది గురు, నోరు ఊరిపోతుంది ఇది చూస్తుంటే మొత్తం నమలే అన్నట్టు.
పర్లేదా?
చాలా అంటే చాలా హైలైట్ ఉంది ఫ్రెండ్స్. సో ఇది మొత్తం ఉడికిన తర్వాత ఎలా ఉందో మరి చూద్దాం. సో మసాలా కూడా ఎక్కువైపోయిందిరా.
కదా రెండు వేసాం కదా.
నాన్ వెజ్ పేస్ట్ అది తగ్గించున్నా బాగుండు, అది కొద్ది డిఫరెన్స్లా ఉన్నాయి, హెవీగా ఉన్నాయి.
హెవీగానా?
ఉడికిందా?
అయ్యో
ఓ వేరైతే గురు నిజంగా అయిపోయి ఉండదురా అవి కూడా.
తెచ్చేస్తాను, అక్కడే తెచ్చేస్తాను.
ఇక్కడ తెచ్చేస్తావా బుజ్జి కన్నా?
ఓ అది తీసేద్దాం అది కూడా.
తీసేద్దాం ఇంకా మరి ఇంకెందుకు ఉడికేసి ఉంటే ఎందుకురా. ఇందో ఆకులు తెస్తాను.
ఫ్రెండ్స్
మినిమం ఇది ఉడకడానికి గంట అయితే పట్టిందనమాట. ఎలా చూసినా గంటే పడుతుంది. ఇలా వస్తుందని నేను ఎప్పుడు అనుకోలేదురా నిజంగా. చూపించు కొద్దిగా. లేవు ఇంకా అయిపోయినాయి.
Completed, mission completed.
Okay okay, కూర్చొని ఉంటే ఇంకా లేవడానికి లేదు ఇంకా.
కూర్చో.
అందువరకు ఒకటి వేద్దాం, ఇది ఇది చేసేద్దాం. కానీ ఏమంటారా ఉన్నాయా అయిపోయినాయని చూస్తున్నాను అంతే.
ఆ బాహుబలి మూవీలో
అవును కదా, లైక్ లైక్ చేయండి.
రానా రానా గారు చూస్తుంటారు కదా,
ఇది పడిందా నీకు?
తినేద్దామంటారా లేదురా? నేను అంటుంది ట్రై చేస్తున్నాను ఒకటే.
ఒకటి ట్రై చేయండి.
ఇది దయ్యాల భూతలకి ఇచ్చేద్దాం ఫస్ట్ ఆఫ్ ఆల్గా, లేకపోతే మనల్ని అంటుకుంటాయి.
అది
ఫ్రెండ్స్ ఇదిగో ఫస్ట్ అయితే ట్రై చేస్తున్నాను, ఎలా ఉన్నాయో.
చూసారండి, చూసారండి మా చూసారండి మనోడు మర్యాద.
తెచ్చామండి డ్రింకులు, వాటర్లు. నేనైతే
చాలా అంటే చాలా హైలైట్ ఉంది తమ్ముడు.
అవునా?
అసలు ఇలా అవుతాయని ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయలేదు.
నేను కూడా టేస్ట్ చూడాలా అని నేను కూడా చూడాలా టేస్ట్ ట్రై చేయాలా ఒకటి?
ఓకే
ట్రై చేయి ట్రై చేయి,
ఓకే, నేను కూడా ట్రై చేసి చూస్తాను ఎలా ఉంటుంది.
ఎలా ఉన్నాయి?
బా సూపర్ అని చాలా బాగుంది.
బాగున్నాయా? అరే నిజంగా తినేస్తాం రా ఇది. చూద్దాం తమ్ముడు, నీకు లేదు కదా, మొత్తం తినేస్తాం.
మొత్తం తినేస్తాం.
నువ్వు అక్కడ షూట్ చేస్తున్నావు, మొత్తం తినేస్తాం ఇక్కడ.
Okay okay, I'm also coming. Thank you.
ముక్క ముక్క తిను తమ్ముడు, ముక్క తిను ఒకసారి.
ఒకటను
మంచి ముక్క.
సాల్ట్ సరిపోయిందా? నాకైతే సరిపోయింది సాల్ట్.
సరిపోయింది.
ఎలా ఉంది నీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది చెప్పు?
బా బా బా
సూపర్.
అమ్మో
అసలు ఫస్ట్ టైం చేసిన అన్నట్టు ఇది ఫీలింగ్ కూడా లేదు.
డ్రింక్స్ డ్రింక్స్ పోసాయండి, అది ఫస్ట్ టైం కదా అందుకావున ఒక కిలో అయితే తీసుకున్నాము.
ఫస్ట్ టైం అయినా చాలా బాగా చేసామండి.
ఇదిగో ఓకే, ఇదిగో మా తమ్ముడు అయితే తెచ్చాడు కదా ఇందాక డ్రింక్, అదైతే ఇప్పుడు పోసి తాగుతామన్నమాట. మాకు కూడా టైం సరిపోదు, కొద్దిగా త్వర త్వరగా చేస్తే మాకు కూడా బాగుంటాయి అనేసి.
ఓకే ఓకే, హరియప్ హరియప్ వచ్చే వచ్చాం.
సో మాకు కూడా దగ్గర లేదు కదా వెళ్ళాలంటే, సుమారు పది కిలోమీటర్ ఉంటాయి మా ఊరికి వెళ్ళాలంటే. అందుకావున మేమైతే ఇప్పుడు కొద్దిగా వీడియో కూడా కొద్దిగా స్పీడ్లో చేయబోతున్నాము. బాగున్నాయా?
సూపర్.
అద్భుతం అసలు.
ముక్క తినాలరా ఫస్ట్ ఆఫ్ తిని ట్రై చేద్దాం.
దీంట్లో కానీ బిర్యానీ కానీ మనం మిక్స్ చేసిన
బిర్యానీ ఏమైనా ఉంటే భలే ఉంది తమ్ముడు.
కేక
మొక్క
అనేకైతే తీసేస్తున్నాను.
రేపు బిర్యానీ ఉంటే బాగుంది గురు. రేపు మాప చేయాల్సిందే మళ్ళీ బిర్యానీ. అమ్మా కూలింగ్ ఎక్కువైపోయిందిరా, ఎక్కువ తాగలేకపోతున్నాను.
సరిపోద్ది స్పైసీ.
మా వీడియో మీకు ఏ విధంగా అనిపించిందో కింద కామెంట్ చేయండి. సో వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన RAHUL TRIBAL VLOGS అని ఒక యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.
సో మీ సపోర్ట్తో ఇంకా మంచి మంచి వీడియోస్ చేస్తాం ముందుకు. సో మీరు ఎంకరేజ్ చేసి సపోర్ట్ చేయండి. సో ఇంకా కొత్త వీడియోతో కలుద్దాం. సో ఇంతవరకు సెలవు తీసుకుంటున్నాను. Bye friends.
Bye guys.
Bye bye.